హలో అండి. నేను మీషోలో ఒకటి ఆర్డర్ చేశాను. మీషోలో. ఏంటంటే ఇది ఎక్సర్సైజ్ కోసమని ఇది తీసుకున్నాను మీషోలో. ఇక్కడ 2 లెగ్స్ పెట్టేసి ఇలా అనాలనమాట. ఇలా అంటే మనకి స్టమక్ ఉంటుంది కదా! బెల్లీ స్టమక్ కొంచెం లోపలికెళ్తదని ఇది తీసుకున్నాననమాట. ఎందుకంటే ఊకే కూర్చునే వాళ్ళకి ఇది యూజ్‌ఫుల్ అనమాట. సో, ఇక్కడ కూర్చొని, కూర్చొని స్టమక్ అనేది bellyfat వస్తుంది చాలామందికి. ఎక్కువ కూర్చొని వర్క్ చేసిన వాళ్ళకి. సో, ఇది ఒక 10 మినిట్స్ చేద్దామని చెప్పేసి నేను తీసుకున్నాననమాట. సో, ఇది మీషోలో మనకి లైవ్ అనేది ఒకటొస్తుంది. ఆ లైవ్‌లో మనకి సాటర్‌డే, సండే వస్తుండే. ఇప్పుడు రెగ్యులర్‌గా రోజొస్తుంది. అంటే 10:30 మార్నింగ్ నుంచి నైట్ వరకొస్తుంది. ఇది యాడ్ కాదు. ఎందుకంటే చిన్నగా చాలా చాలా చీప్‌గా కొన్ని మనకి అనుకూలమైన ప్రైస్‌లో వస్తువులైతే వస్తాయన్నమాట. చిన్న చిన్నగా వస్తాయన్నమాట. అమౌంట్‌లో చిన్న అమౌంట్‌లో మనకొస్తది. ఇది నాకు పడింది 130 రూపీసే. 139 130 ఉంది. ఇది ఎగ్జాక్ట్‌గా అయితే 139 అనుకుంటా. ఇది వచ్చిందేననమాట. ఇది నేను ఆర్డర్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు అన్నీ చూసాను. కానీ నాకెందుకో ఇదొకటి వర్తబుల్ అనిపించి నేను ఇది తీసుకున్నాననమాట. నేను మీషోలో ఎప్పుడూ ఎక్కువ అంటే ఏదైనా ఎమర్జెన్సీగా అవసరం ఉంటే జ్యువెలరీ గానీ, చిన్న వీడియోస్‌కి చేయడానికి మాత్రమే తీసుకుంటాను. సో, ఇప్పుడు అలా నాకు అవసరం ఉన్నవి చిన్న చిన్నవి ఏమైనా ఉంటే నేను మీషోలో ఆర్డర్ పెడతాను అనమాట. సో, నాకు ఇది డ్రెస్సులు అవన్నీ ఏం కొనను. కానీ ఏందంటే జ్యువెలరీ మనకి ఏదో వీడియో చేయాలంటే మనకి ప్రోడక్ట్స్ అవసరం కదా! సో, అలా నేను కొన్ని కొంటా అనమాట. ఇది మాత్రం నా పర్సనల్‌గా కొంచెం bellyfat తగ్గడానికి యూస్‌ఫుల్ వస్తుంది. ఎప్పటికైనా ఉంటది కదా! ఎవరికైనా అవసరం వస్తదని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మీకు కూడా కావాలంటే తీసుకోండి. అంటే ఇప్పుడు మనం చాలా మటుకు కూర్చుంటాం కదా! కూర్చొని ఇది యూస్‌ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఊకే కూర్చునే వాళ్ళకి bellyfat, స్టమక్ ఇట్లా టైట్‌గా అనిపించి కొంచెం ఇట్లా డిస్టర్బెన్స్‌గా అనిపిస్తది కదా! సో, వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను అనమాట. కొంచెము ఏంటంటే మనకి కూర్చొని కూర్చొని స్టమక్ అనేది ఇట్లా హైట్ అవుతుంది కదా! సో, అట్లా అయినప్పుడు మనం ఇది ఒక 10 నిమిషాలు ఎక్సర్సైజ్ చేద్దామని డిసైడ్ అయ్యి ఇది మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా అనమాట. రేపటి నుంచి ఇంకా ఒక 10 మినిట్స్ దీని మీద స్పెండ్ చేద్దాము, ఎట్లుంటుంది రిజల్ట్ అనేది చూద్దామని ఇది తీసుకున్నాను అనమాట. సో, మీకు కూడా ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇలాంటి మంచి ప్రోడక్ట్ అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒక 1 వీక్ చేస్తే మనకి ఇది మంచి ప్రోడక్టా కాదా అనేది తెలుస్తుంది. యూస్ఫుల్ ఉందా లేదా అనేది కూడా అది కూడా ఒక వీడియో చేస్తాను. సో, ఇది యూస్ఫుల్ మనం ఒక 1 వీక్ 2 వీక్స్ మనము ఇలా కంటిన్యూగా చేస్తే ఏమన్నా మన స్టమక్ ఏమన్నా తగ్గుతుందా అనేది చూసుకోవడానికి నేను శాంపుల్గా తెప్పించుకున్నాను అనమాట. జస్ట్ ఊరికైనా తెప్పించుకున్నాను. సో, నాకు అన్నిటికంటే ఈ డ్రెస్సులు అన్నీ డెకరేషను ఐటమ్స్ ఏవైనా సరే చీప్గానే ఉన్నాయి మీషోలో. కానీ నాకు ఒక వర్తబుల్ అనిపించింది ఇది ఒక్క ప్రోడక్ట్ అనమాట. సో, మీకు కూడా కావాలంటే లైవ్లో వస్తుంది మీషోలో. అక్కడ ప్రోడక్ట్స్ అన్నీ చూసుకొని ఇక్కడ ఈ ప్రోడక్ట్ ఉంటే 139 రూపీస్లోనే వచ్చింది అసలు.
నాకు ఇది 139 వర్తబుల్ అంటే చాలా చీప్ అనిపిస్తుంది. కానీ కొంచెం యూస్ఫుల్ ఉంది కదా అని, మళ్ళీ దీనివల్ల ఏమన్నా ఇది ఇక్కడ తెగిపోతే ఇట్లా ఏమన్నా ఫోర్స్గా వచ్చి అవుతుందేమో అని ఒక భయం కూడా ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం కదా మనము ఇక్కడ ఏదైనా సంథింగ్, ఇది స్ప్రింగ్ కదా, స్ప్రింగ్ వల్ల మనకి ఏమన్నా ఊడిపోయి అది ఫోర్స్గా కొడితే అప్పుడు ఎట్లా ఉంటుంది అని నేను కొంచెం భయపడుతున్నా ఇప్పుడు. కానీ అట్లా ఏం లేదు. కానీ ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా, ఏమంటారు, చాలా గట్టిగా ఇచ్చాడు. స్ట్రిక్ట్ కాదు, సారీ, గట్టిగా ఇచ్చాడు. మొత్తం బైండింగ్ మొత్తం ఇట్లా వేసి ఇక్కడ కూడా గట్టిగా ఉంది, చాలా గట్టిగా ఉంది. స్ప్రింగ్ అయితే చాలా గట్టిగా ఉంది, ఇంకా చాలా గట్టిగా ఉంది, చాలా యూస్ఫులే. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, కొనుక్కోండి. అందులో మీషోలో ఉంది, చాలా లైవ్లో వస్తుంది. లైవ్లో వచ్చిన ప్రోడక్ట్స్ అన్నీ తక్కువ ఉంటాయి అన్నమాట. ఆ లైవ్లో కొంటేనే మనకి బెనిఫిట్ అనమాట మీషోలో. ఇక నార్మల్గా అయితే చాలా రేట్స్ ఉంటాయి. సో ఇది నేను గమనించిన అనమాట. ఒక వారం నుంచి చూస్తున్నా మీషోలో లైవ్లో వచ్చినవి కొన్ని ప్రోడక్ట్స్ పెట్టిన ఆల్రెడీ. కొన్ని మనకి ఇంట్లో చిన్న చిన్న యూజ్, చిన్న తక్కువలో వస్తున్నాయి అంటే అందరు కొంటాం కదా, సో అలా నేను కూడా కొన్నాను అనమాట. సో మీరు కూడా కావాలనుకుంటే ఇది కొనండి, వర్తబులే, మంచిగానే ఉంది. ఎందుకంటే నాకు మంచిగా అనిపించింది ఇది, నా అందుకే వీడియో చేయాలని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. ఇట్లనే ఎవరికైనా అవసరం వస్తే కొనుక్కుంటారు కదా అని చెప్పేసి. సో ఇది కూడా మంచి ప్రోడక్ట్ ఉందండి, కొనండి. హరే కృష్ణ.